హాయ్! మేము ఇవాళ వాషింగ్టన్ DCకి వచ్చాము. మీరందరూ ఎలా ఉన్నారు? మేము యాక్చువల్‌గా నీతా వచ్చినందుకు చాలా హడావిడిలో ఇవన్నీ ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ అన్నీ చూస్తున్నామనమాట. నేను at the end of the video మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అవన్నీ పెడతాను. మేము బేసికలీ వాషింగ్టన్ DCలో white house మనకు అలాగే వితౌట్ పర్మిషన్ పంపించరనమాట. అందుకని మేము Smithsonian museums, మళ్ళీ lincoln memorial అవన్నీ చూసామనమాట. Smithsonian museums చాలా పెద్దవి. అవన్నీ ఫ్రీ అనమాట. మేము 2 మెయిన్‌గా చూసాము. ఒకటి National Air and Space Museum, అది లూనార్ మూన్ మీద ల్యాండ్ అయింది ఉంది కదా అండి. అది దానికెళ్ళాము. అది చాలా పాపులర్, చాలా ఫేమస్. దానికి మీరు హాలిడే టైంలో వెళ్తే తప్పకుండా టికెటింగ్ ఉంటుందక్కడ. ఏమీ ప్రాబ్లమ్ ఉండదు. అది తీసుకొని వెళ్ళొచ్చు. నెక్స్ట్ మ్యూజియం ఏం చూసామంటే ఇది న్యాచురల్ హిస్టరీ మ్యూజియం. అన్ని diamonds ఉన్నాయక్కడ. అవి కూడా వెళ్ళొచ్చు మీరు. అది చూడొచ్చు. మేమేంటంటే embassy దగ్గర ఒక హోటల్ ఉంది. దాంట్లో మేము దిగామనమాట. నేను రాంగానే ఫస్ట్ చూడంగానే చాలా ఆశ్చర్యం వేసింది. చాలా ఆనందం వేసింది. విష్ణుమూర్తి గరుడాన్ని చూశాను. అది ఇండోనేషియన్ embassy ముందు పెట్టారనమాట. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. Garuda ఎయిర్‌లైన్స్ ఇండోనేషియన్ ఎయిర్‌లైన్స్ వాళ్ళదనమాట. అది చూడంగానే చాలా హ్యాపీ అయ్యాము మేమందరము. దాని దగ్గరికెళ్ళి కొన్ని ఫోటోస్ కూడా తీసుకున్నామనమాట మూర్తి దగ్గర. అదే మీకు చూపిద్దామనేసి దీంట్లో కూడా పెట్టాను నేను. నెక్స్ట్ మేము వెళ్ళిందేంటంటే ఇది నేషనల్ embassy లో చాలా మంచి మంచి బ్యూటిఫుల్ ఇవి ఉన్నాయన్నమాట. అన్ని హౌసెస్, embassy హౌసెస్ అన్నీ. అదయిన తర్వాత మేము నెక్స్ట్ ఫస్ట్ దానికే నేషనల్ హిస్టరీ మ్యూజియంకెళ్ళిపోయాము. అయిన తర్వాత washington memorial, దాన్ని washington మాల్ కూడా అంటారు. National mall. అది వెళ్ళాము. అయిన తర్వాత లింకన్ మెమోరియల్‌కి కూడా వెళ్ళాము. అవన్నీ దీంట్లో పెట్టాను నేను. మీరు తప్పకుండా చూడండి. మళ్ళీ కామెంట్ సెక్షన్‌లో కూడా మీరు పెట్టొచ్చు.
మీరు నీతా ఎక్స్ప్రెషన్ చూస్తే తెలుస్తుంది కదా, చాలా అద్భుతంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా చాలా హ్యూమానిటీ మ్యాన్కైండ్కి ఒక పెద్దది ఇది కదా, ల్యాండింగ్ ఆన్ the moon. అది అంతా ఇక్కడ నాసా వాళ్ళు పెట్టారనమాట. ఇది చాలా పాపులర్ మ్యూజియము. దీనికి ఒక పెద్ద లైన్ ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ హాలిడే కూడా ఉందన్నమాట, 3 days labour day weekend. అందుకనేసి అది లైన్ ఉంటుంది. దానికి మనము ఫస్టే లైన్ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఒక స్పెసిఫిక్ టైం లిమిట్లో మనకు దొరుకుతుంది అనమాట లోపల ఎంటర్ అవ్వడానికి. అన్ని ప్లేన్స్ అన్నీ ఇక్కడ ఇలా పెట్టారు, మీద హ్యాంగ్ చేశారనమాట.
ఇది నేను స్టూడెంట్ వచ్చినప్పుడు కూడా వచ్చాను నేను ఇక్కడ. సో ఆ మెమరీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకు first person to walk on the moon Neil Armstrong ఉంది, చాలా అమేజింగ్. మళ్ళీ ఇక్కడ ఇటు పక్కన Katherine Johnson, one of NASA's first black women mathematicians. ఆమె దాని మీద ఒక మంచి చాలా అద్భుతమైన సినిమా కూడా తీశారు. ఈవిడ మీద, మ్యాథమెటిషియన్స్ మీద. చాలా బాగుండింది ఆ సినిమా కూడా. ఇది చాలా పాపులర్, మీకు తెలుస్తూనే ఉంది ఇది. అది యాక్చువల్గా మీకు నీతా వెనకాతల ఒకటి కనిపిస్తోంది కదా, అదే ల్యాండ్ అయిందనమాట. ఆ స్పేస్ షిప్ వెళ్ళింది మూన్కి, దానిది ఇక్కడ పెట్టారు వాళ్ళు అన్నీ. మళ్ళీ మీకు అది మూన్ మీద వెళ్ళిన రాక్స్ అవి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇలా మీద ఇవన్నీ ప్లేన్స్ పెట్టారు. బోయింగ్. ఇది రాకెట్స్ ఇక్కడ కనిపిస్తున్నవి, యాక్చువల్ రియల్ వన్స్ అన్నమాట, అవే ఇక్కడ పెట్టారు. మాడ్యూల్ అది ఒకసారి మనం చూద్దాము. ఇదే చూడండి, ఇది యాక్చువల్గా చంద్రుడి మీద ల్యాండ్ అయిందనమాట. లూనార్ మాడ్యూల్ భలే ఉంది కదా, చాలా అద్భుతమైనది ఇది. ఇంజనీరింగ్ మార్వల్స్ అంటే america లో చాలా బాగా చేశారు. డిస్ప్లే కూడా చాలా బాగా చేస్తారు. అన్నీ పెద్ద పెద్ద ఎత్తున, అంటే మొత్తము వరల్డే వచ్చి చూడాలి అన్నట్టు చేస్తారనమాట. మీకు కొన్ని ఇవి కూడా చూపిస్తాను. ఇవన్నీ ఇటు సైడ్ కూడా రాకెట్స్ ఉన్నాయి, ప్లేన్స్ కూడా ఉన్నాయి. మీద ఒకటి ఇలా వ్యూ చూపిస్తాను, చాలా బాగుంటుంది. బేసికలీ ఒక హ్యాంగర్ లాగా చేశారనమాట. ప్లేన్ కి హ్యాంగర్స్ అంటారు చూడండి, ప్లేన్ పెట్టడానికి, చిన్న చిన్న ప్లేన్స్, ఫైటర్ ప్లేన్స్ పెట్టడానికి ఇమీడియట్ గా వెళ్ళడానికి పెడతారు కదా, అలా పెట్టారనమాట. ఇది లూనార్ మాడ్యూల్ LM2 అనేసి.
ఇది అయిన తర్వాత మీకు నేను చంద్రుడి మీద రాక్స్ ఉన్నాయి, అవి మనము ముట్టొచ్చు కూడా, అవి మీకు చూపిస్తాను నేను. ఇది డెఫినెట్గా పెద్దవాళ్లకు, పిల్లలకి, అన్ని ఏజ్ గ్రూప్స్కి ఇక్కడ వచ్చి చూడొచ్చు మనము, చాలా బాగుంటుంది. ఏరోస్పేస్ ఇన్నోవేషన్స్ అనేసి ఇంకో సెక్షన్ అనమాట, ఏరోస్పేస్ ఇండస్ట్రీ గురించి. ఇలా ఒక ఐమాక్స్ సినిమా లాగా ఇలా పెట్టారు ఇక్కడ, మూవింగ్ ఇమేజ్ది. ఒక హాట్ ఎయిర్ బలూన్ కూడా దాన్ని కూడా చూపిస్తున్నారు మోడల్. ఈ హాట్ ఎయిర్ బలూన్ నుంచి యాక్చువల్గా దీంట్లో కింద ఒకటి ఇది పెట్టి దాంట్లో జనాలు కూర్చుని వెళ్తూ ఉంటారనమాట. It's completely guided by the hot air inside that balloon. దాని ఆపరేషనల్ మెకానిజమ్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎస్పెషలీ నాపా వ్యాలీలో దీని మీద చాలా పాపులర్. ఇట్లా విన్యర్డ్స్ అని చూసుకుంటూ వెళ్ళడము, దాంతో ఇచ్చేయడం. సో ఇటు ఆల్ అరౌండ్ ఇక్కడ ఇట్లా ఐమాక్స్ లాగా స్క్రీన్ పెట్టేశారు పెద్దవి రెండు. దాంతో ఇవన్నీ మనం క్యాప్చర్ చేసి చూడవచ్చు. మీద కూడా ప్లేన్లో ఉన్న పార్ట్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇంజిన్స్, టర్బోస్, క్యాప్సూల్స్, పేలోడ్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టారనమాట. ఇదంతా సోలార్ ప్యానల్స్ మన దగ్గర కూడా ఇప్పుడు చాలా వచ్చాయి అన్ని దగ్గర. The wind innovations అని దాని గురించి, విండ్ టర్బైన్ బ్లేడ్స్ అనేసి ప్లేన్ది అంతా చూపిస్తున్నారు, how it operates. మనకి ఇక్కడ చిన్నపిల్లల కోసం ఇవన్నీ కూడా చేయొచ్చు అనమాట. మోడల్స్ లాగా పెట్టారు ఎలా సిమ్యులేట్ అవుతుంది అనేసి. న్యాచురల్ హిస్టరీ మ్యూజియం washington DCలో అనమాట. ఇప్పుడు అది లాస్ట్ స్టాప్ మ్యూజియం.
ఏంటంటే ఇక్కడ జస్ట్ మ్యామల్స్ అవి ఉంటాయి అనుకుని వస్తే ఇక్కడ hope diamond కూడా కనిపించింది అనమాట. నిజంగానే చాలా బాగుంది. మళ్ళీ మేము ఇద్దరు సిస్టర్స్ కదా, ఒక సిస్టర్ ఆ hope diamond గురించి చాలా స్పెషల్గా స్పెసిఫిక్గా చెప్తుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ లైట్స్ అవుట్ అని ఒకటి ఉందన్నమాట.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎర్త్ ఇన్ఫర్మేషన్ సెంటర్. అక్కడంతా భూమిలో ఉన్నవన్నీ ఏ రకమైన మినరల్స్ ఉన్నాయి, ఎలా క్రిస్టలైజ్ అయ్యాయి, ఏ రకంగా ఫార్మేషన్ అయింది, దాని గురించి ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకు మన వాళ్ళకి jewelry అంటే చాలా ఇష్టం కదా, జెమ్స్, జెమ్ స్టోన్స్. కానీ ఇక్కడ ఏంటంటే సర్ప్రైజింగ్గా స్పెషలీ ఆ జెమ్ స్టోన్ hope diamond ఉన్న చోట, మరి దాని పక్కన ఉన్న బ్యూటిఫుల్ నెక్లెసెస్ అవన్నీ jewelry ఉన్న చోట అనమాట. ఆడవాళ్ళైతే ఉన్నారు, కానీ మగవాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది చూసి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అది సెకండ్ ఫ్లోర్లో ఇంకోటి అనమాట. అవన్నీ అది చెప్పాను కదా మినరల్స్ గురించి, అవన్నీ ఉన్నాయి. ఒకటి కంటే ఒకటి చాలా బాగున్నాయి. దాని గురించి మళ్ళీ వివస్తరంగా మాట్లాడుకుందాం.
ఇది బుష్ ఎలిఫెంట్ ఆఫ్ ఆఫ్రికా అని ఉంది, ఇక్కడ పెట్టారు. లోపల కూడా చాలా ఫాసిల్స్ అంటే బోన్స్ అవన్నీ కూడా ఉన్నాయి, డైనోసార్వి, రెప్టైల్స్వి వాటివి. అవి చూడలేదు ఇంకా, ఎందుకంటే ఇక్కడ hope diamond ఉందనగానే మేము ఇక్కడే పరిగెత్తుకొని వచ్చేసాము. అది యాక్చువల్గా నాకు ఇందాక నేను వెబ్లో చూస్తే తెలిసింది, ఆ hope diamond ఏంటంటే మనము సీతాదేవిది అని అంటారు. ఇది యాక్చువల్గా మనం చూసింది 45 క్యారెట్ కట్ అయింది అనమాట. కానీ ఆ సోర్సెస్ మీకు గూగుల్లో ఈజీగా దొరకవు, కానీ సర్చ్ చేస్తే దొరికింది నాకు. అది అంటే సీతాదేవిది అన్నమాట, మన సీతాదేవిది ఇది. diamonds ఉన్నాయి ఇటు సైడ్, ఇటు సైడ్ ఏమో ఎమరల్డ్ బ్రూచ్ ఉంది, చాలా బాగుంది. ఇది శ్రీలంక నుంచి ఉందన్నమాట. ఇది సాఫైర్, 20 diamonds ఉన్నాయి దీంట్లో. 433 carats అన్నమాట ఈ సాఫైర్, neelamది. ఇది కూడా నెక్లెస్ అంతా శ్రీలంక నుంచి వచ్చిందనమాట. 195 carats ఉందట, చాలా అద్భుతంగా ఉంది. ఇది ఇంకో డైమండ్, కొలంబియన్ ఎమరల్డ్స్, మళ్ళీ 336 diamonds ఉన్నాయి ఈ నెక్లెస్లో, చాలా బాగుంది.
అతను అంత క్లియర్గా కనిపించడం లేదు ఫ్లాష్ అవుతున్నందుకు, కానీ మీకు చూపిస్తా. ఇది అయిన తర్వాత బేసికలీ ఇది దీంట్లో 172 diamonds ఉన్నాయన్నమాట. మొత్తం 260 క్యారెట్స్ అంత సిల్వర్లో వాళ్ళు సెట్టింగ్ చేశారు. మోస్ట్లీ ఇది india నుంచి వచ్చి ఉంటుంది అన్నారు diamonds, అందుకనేసి ఓల్డ్ స్టైల్ కట్ ఇది ఉంది. మళ్ళీ ఇక్కడ వాళ్ళది ఇది ఉంది, వెడ్డింగ్ గిఫ్ట్ అన్నమాట, నెపోలియన్ వాళ్ళ భార్యకి ఇచ్చింది. ఇదంతా ఫర్నిచర్ అన్నమాట. చాలా టేబుల్స్ అన్నీ కూడా ఉన్నాయి. మళ్ళీ రైటింగ్ టేబుల్ కూడా ఉంది ఇక్కడ ఇటు సైడ్. ఈ చైర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్స్వి మంచి కలెక్షన్. టేపెస్ట్రీ ఆర్ట్ వర్క్ అంతా పెట్టారు మీద వాల్ డెకరేషన్ లాగా. క్విక్గా ఒకసారి నేను అటు సైడ్ వెళ్తాను, ఇందాక రికార్డింగ్ అయింది అనుకున్నాను, ఎందుకో కాలేదు. ఇక్కడ మనం కుకీస్, బిస్కెట్స్ అలా అన్నీ పెట్టి తింటాం కదా, అవన్నీ కూడా ఉన్నాయి. ఈ ఫర్నిచర్ ఇక్కడ ఈ రూమ్లో ఒక క్విక్ లుక్ చూద్దాము. ఇంత పెద్ద హాల్, దీని మధ్యలో పెద్ద డైనింగ్ టేబుల్ ఉంది. ఇటు సైడ్ అంతా చాలా సన్నీ బ్రైట్ కలర్డ్ ఎల్లోవి ఫ్యాబ్రిక్ బేస్డ్ చైర్స్ ఉన్నాయి. ఎక్కువ రైటింగ్ డెస్క్ కూడా ఉంది ఇక్కడ.